హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలగాలి, దేవునికి ఘనత రావాలి, మనుషులకైతే కాదు ఘనత. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 55వ వచనం. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడ? మరణానికి ముళ్ళు ఉన్నది, విజయం ఉన్నది అనేది రెండు చెప్తున్నాడు ప్రభు పౌలు గారు చెప్తున్నాడు. నీ ముళ్ళు ఎక్కడ? మరణపు ముళ్ళు పాపము. మరణపు ముళ్ళు ఏంటిది? పాపము. మరణానికి ఒక ముళ్ళు ఉన్నది, దానికి ఒక విజయం అనేది కూడా ఉన్నది. విజయం అనేది తిరిగి లేపడము, తిరిగి లేవడము. ప్రతి మానవుడు మరణం నుండి, మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారంటేనో తిరిగి లేవడము. మరణానికి ఉన్న ముళ్ళు పాపము. ఆ ముళ్ళే పాపానికి సాదృశ్యము. ఆ ముళ్ళును తీసేసుకోకపోతే ప్రతి మానవుడు, ఆ పాపం అనే ముళ్ళు తీసేసుకోకపోతే నరకానికి అప్పగించబడతాడు. మానవునికి రెండు మరణాలు. ఒక మరణం శరీర మరణం, రెండవ మరణం ఆత్మ మరణం. ఒక మరణం ఎవరు తప్పించుకోలేరు. శరీర మరణం అయితే అందరికీ సంభవిస్తుంది. రెండవ మరణం ఆత్మ మరణం. ఆత్మ మరణం తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు పరలోకాన్ని వదిలిపెట్టి ఈ భూలోకానికి వచ్చిండు. భూలోకానికి వస్తే ఇప్పుడు అంగీకరించే వాళ్ళు తక్కువ, దాన్ని అంగీకరించే వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మరణపు ముళ్ళే కావాలి మాకు, పాపం అనేది మాలో ఉండనీయండి, మాలో ఉంటేనే మేము మరణపు ముళ్ళు. ఇప్పుడు మరణపు ముళ్ళును విరిచిన దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణానికి ఉన్న ముళ్ళు పాపము. మరణానికి ఉన్న ముళ్ళు ఏంటిది? పాపము అని చెప్పిండు. మరణానికి ముళ్ళు పాపము. పాపముకున్న బలము ధర్మశాస్త్రం.